మేఘవత్ శ్రీను రాములు.
సంగారెడ్డి టౌన్ ప్రజలకు అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మున్సిపల్లో ఇవాళ పొద్దున 8:40కి ఫ్లాగ్ హాస్టింగ్ చేయడం జరిగింది. దాని తద్వారా ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా 100 డేస్ కార్యక్రమం అనేది తీసుకుంది. దాంట్లో 100 డేస్ కార్యక్రమంలో ఇది శానిటేషన్ సంబంధించి ఈ రానున్న మాన్సూన్ సీజన్ కాబట్టి సీజనల్ డిసీజెస్ వస్తాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని డ్రైనేజ్ క్లీనింగ్ కానీ, జేసీబీలు కూడా 2 హైర్ చేసినాం, 3 ట్రాక్టర్లు కూడా హైర్ చేసినాం. మా వెహికల్స్ కాకుండా అదనంగా హైర్ చేసి ఈ మొత్తం పట్టణాన్ని ఈ డ్రైనేజ్ కానీ, యాంటీ లార్వా కానీ, ఫాగింగ్ కానీ, ఇవన్నీ మరి పార్క్స్ క్లీనింగ్ కానీ, స్కూల్స్ క్లీనింగ్ కానీ ఇవన్నీ ఈ 100 రోజు కార్యక్రమంలో పెట్టుకున్నాం. అట్లనే ఐఈసీ యాక్టివిటీస్ పెట్టుకున్నాం. మెప్మా స్టాఫ్ ద్వారా, ఆర్సీల ద్వారా, వార్డ్ ఆఫీసర్ల ద్వారా ఇవన్నీ ఐఈసీ యాక్టివిటీస్ పెట్టుకున్నాం. మళ్ళా అది కాకుండా శానిటేషన్ వెహికల్స్లో కూడా ప్రచారం చేయడం, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా మన మున్సిపల్ వెహికల్స్ వస్తాయి, ఆ వెహికల్స్లోనే చెత్త వేయాలని ఈ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ఎందుకంటే మన పరిశుభ్రాలు కరెక్ట్గా ఉంటేనే మనకు ఎలాంటి వ్యాధులు రావు. మనం ఎందుకంటే ఇప్పుడు రానున్నది మాన్సూన్ సీజన్ కాబట్టి ఆల్రెడీ మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయింది, తొందరగానే స్టార్ట్ అయింది ఈసారి. కాబట్టి మన హెల్త్ కాన్షియస్ కింద ఫస్ట్ మన ఇంట్లో మనం ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ అనేది ఉంచుకోవద్దు. దాంతో యాంటీ లార్వా, దాంతో లార్వా అనేది పెరిగి దాంతో దోమలు అనేది ఫామ్ అయ్యి దాంతో డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇలాంటివి వస్తాయి. దాన్ని ఒక 100 రోజుల కార్యక్రమం కింద తీసుకొని ఈరోజు జెండా ఆవిష్కరణ తర్వాత ప్రతిజ్ఞ చేసినాం, ప్లెడ్జ్ చేసినాం.
ప్లెడ్జ్ చేసినాక మన ఆఫీస్ నుంచి ర్యాలీగా తీసుకుంటూ తెలంగాణ రైజింగ్ 47 అని కాన్సెప్ట్తోని ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. ఆ యాక్టివిటీ తర్వాత ఇవాళ ఏం చేసినామంటే, ఇవాళ శానిటేషన్ వర్కర్స్కి, మరి ఇంజనీరింగ్ సెక్షన్ వర్కర్స్కి, అందులో వాటర్ సప్లై వర్కర్స్కి, ఎలక్ట్రికల్ స్టాఫ్ వర్కర్స్కి యూనిఫామ్ ఇవ్వడం జరిగింది. మన శానిటేషన్ వర్కర్స్కి అయితే కాకి బట్టలు ఇచ్చినాము. అండ్ ఇంజనీరింగ్ సెక్షన్ వర్కర్స్కి అయితే navy blue, light blue shirt ఇచ్చినాము. అలా మొత్తం మన మున్సిపల్ స్టాఫ్, మన ఉన్న కార్మికులందరికీ, మన వర్కర్స్కి అందరికీ ఇవాళ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదిగా డిస్ట్రిబ్యూట్ ఉట్టి క్లాతే ఇవ్వడం కాక వాళ్ళకు స్టిచ్చింగ్ కూడా మన మున్సిపల్ ద్వారానే చేయిస్తున్నాం. స్టిచ్చింగ్ కానీ ఇది అయిపోయినాక తర్వాత వాళ్ళకు నెక్స్ట్ దాంట్లో వాళ్ళకు సబ్బులు, వాళ్ళకు కావాల్సిన నూనెలు, వాళ్ళకు కావాల్సిన అన్నీ ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంకో ఫేస్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంకో 10-15 రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఇలా చేసిన యాక్టివిటీస్ అన్నమాట. అనేది మన నిర్మలా జగ్గారెడ్డి గారి టీజీఐఐసి చైర్మన్ మరియు మాజీ చైర్మన్ మరియు మాజీ కౌన్సిలర్ వాళ్ళ మరి మా డిఈ, మా ఏఈ, మరి మా కార్మికులు, మరి మా ఆఫీస్ స్టాఫ్ అందరూ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.